నీ కళ్ళు చెప్పినట్టల్లా వినడానికి చాలు, నీ చెవులు చెప్పినట్టల్లా ఆలకించడానికి చాలు, నీ హృదయము తలంపు తలంచినట్లు నువ్వు చేయడానికి చాలు. ఇంకా నువ్వు వాటికి రుణస్థుడు కావు. ఇక మీదట నిన్ను నువ్వు కొనబడ్డావు, నువ్వు అమ్మబడ్డావు. ఇంకొక విధంగా చెప్పాలంటే క్రీస్తు రక్తము ద్వారా నువ్వు కొనబడ్డావు. ఆయన నిన్ను కొన్నాడు, తన స్వరక్తమిచ్చి కొన్నాడు, నిష్కలంకమైన రక్తమిచ్చి నిన్ను కొన్నాడు. నిన్ను ఒక్కడి కోసమే, నీ కోసం తొంభై తొమ్మిది మంది నువ్వు వదిలిపెట్టి వదిలిపెట్టాడండి. ఒకే ఒక్క గొర్రె కోసం వెళ్తున్నాడు. ఆ గొర్రె పిల్ల కోసం వెతుక్కుంటూ వెళ్తున్నాడు. ఎందుకో తెలుసా? నేను అంతగా ప్రేమించాడు. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనంలో ఉంటుంది. ప్రేమ ఎట్టుదో నీకు అర్థం కావాలంటే ఆయన నిన్ను ఎంతగా ప్రేమించాడు, ఎంత ఎంత వెలపెట్టి వెలపెట్టి ఆ వెల అమూల్యమైన క్రీస్తు రక్తం. నా నీతికి ఆధారము దేవా అన్నాడు. రెండో మాట ఏం చెప్పాడు? ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు అన్నాడు. వెలపెట్టుకున్నావు ప్రభువా, నేను మిమ్మను క్రీస్తు రక్తమునే వెలపెట్టి విమోచించాను. ఈరోజు మనకు ఆధారం అదే. ప్రతి క్రైస్తవునికి ఆధారం నేను కొనబడ్డాను. ఒకానొక సమయంలో మునుపు దోషకుడును, మునుపు హానికరుడును, మునుపు నా నోట బూతు మాటలుండే, మునుపు నా నోట అనేకుల్ని అవమానకరంగా మాట్లాడు అసూయ ఉండేది, మునుపు నాలో ఈర్ష్య ఉండేది, ద్వేషం ఉండేది, కక్షలుండే, మనుషుల పట్ల ద్వేషభావం ఉండేది, స్వార్థం ఉండేది, నేనే అనేవాడిని. ఈరోజున క్రీస్తుతో బాప్తిస్మం అనగా బాహ్యమైన నిదర్శనం. క్రీస్తుతో పాటు చచ్చిపోయాం, పాతవి గతించినవి ఇదిగో సమస్తమును నూతనమయ్యాయి అంటున్నాడు భగవంతుడు. మనం చెప్పగలుగుతున్నాను నా నీతికి, నా నీతి, నీతి అంటే క్రీస్తు, నీతి అంటే క్రీస్తు. రక్షణ ఇంకొక విధంగా చెప్పాలంటే నా రక్షణకు ఆధారమైన దేవా, నేను మొరపెట్టినప్పుడు నువ్వు నాకు ఉత్తరం ఇస్తున్నావు, నాకు విశ నా ఇరుకులో నాకు విశాలత కలుగజేస్తున్నావు ప్రభా, నా ఇరుకులో నాకు విశాలత కలుగజేస్తున్నావు. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత ఆ విమోచింపబడ్డాం, విడిపింపబడ్డాం, బయటకు వచ్చాం.
గొర్రెపిల్ల వంటి
పాపం అనే దాస్యపు కాడి క్రింద, ఐగుప్తు అనగా పాపం, ఐగుప్తు అనగా దాస్యత్వం, అగ్ని కొలిమి నుండి బయటకు తీసుకొచ్చాడు. ఆయన నన్ను చూచాడు, ఆయన నా మాట అన్ని విన్నాడు, నా మొరలు విన్నాడు, ఆయన నా పరిస్థితి అంతా తెలుసుకుని ఉన్నాడు. ఆయన ఈ ఐగుప్తుని పాపం నుంచి, ఐగుప్తు అంటే నరకం నుంచి ఆయన విడిపించడానికి, పాపం నుంచి విమో విమోచించడానికి అమూల్యమైన క్రీస్తు రక్తం, అది గొర్రె పిల్ల.